వెంట్రుకలు తీయించుకునే కార్యక్రమం నువ్వు చేస్తే మూడు గంటలు పట్టింది, నేను చేస్తే రెండు గంటలు పట్టింది. మిగతా గంట ఎక్కడా? ఆ గంట ఎవరికిచ్చావు? ఎక్కడున్నావు చెప్పు సత్య, చెప్పు చెప్పు. నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ దగ్గర పడుకుని వచ్చావా లేదా? నువ్వు పాలవాడిని చూశావా లేదా? చెప్పు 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 సత్య, చెప్పు సత్య.
చూశాను చూశాను
చూసావా? మన క్యారెక్టర్ క్లోజ్. నాకు తెలుసు, నాకు తెలుసు, నేను కూరలో కరేపగలు నాకు తెలుసు, నాలో మ్యాటర్ లేదని నాకు తెలుసు, నాకు తెలుసు నా పాలు వేరే ఒక పిల్లి తాగుతుందని నాకు తెలుసు, మా ఇంటికి వచ్చి నా పాలు వేరే ఒక పిల్లి తాగుతుందని నాకు తెలుసు, నాకు తెలుసు. నీలో వరద ఉంది, నాలో బురద ఉంది, నీలో కసి ఉంది, నాలో మసి ఉంది. ఇక నా ఫ్యూచర్ నాకు అర్థమైపోయింది. ఈ రోజు నుంచి నీకు ఫుల్ స్వేచ్ఛ, ఫ్రీడమ్, ఇండిపెండెన్స్ డే. నాకు తెలుసు నువ్వు పాలవాడితో తిరుగుతున్నావు, వాడంటే నీకు ఇష్టం, నువ్వంటే వాడికి ఇష్టం. మరి నేనేం చేయాలి ఇప్పుడు? నేనేం చేయాలి ఇప్పుడు? సత్య, రేపటి నుంచి నువ్వు పాలవాడితో ఉండొచ్చు, వాడితో పలకొచ్చు, వాడితో కొలకొచ్చు, వాడితో నలగొచ్చు. ఎందుకంటే నీకు నేను ఫ్రీడమ్ ఇస్తున్నా, నీ లైన్ క్లియర్ చేస్తున్నా, నేషనల్ పర్మిట్ ఇస్తున్నా, లైసెన్స్ ఇస్తున్నా.
నేను చూశానండి వాణ్ణి. చూసినంత మాత్రాన వాడిని లవ్ చేసినట్టు కాదు. నన్ను గుర్తుపట్టావా?
నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది కదరా స్కౌండ్రల్, స్కౌండ్రల్, స్కౌండ్రల్.
అమ్మా, ఎందుకంటే నేను ఆర్డినరీ హస్బెండ్ కాదు కదా, మ్యాటర్ లేనివాడిని కదా, అందుకని ఆ మాత్రం అనుమానం వస్తుంది. You should not mistake me, you should not mistake me. అమ్మా, మరే నాకు చిన్న డౌట్ వచ్చింది. నువ్వే అక్కడ వాడిని కొట్టావు కదా, కొట్టంగానే రేయ్ అని ఏదో ఒక మాట అన్నావు, ఏంటది? ఏంటది?
నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది కదరా స్కౌండ్రల్.
ఆ ఏమన్నావు? నా జీవితాన్ని నాశనం చేశావు కదరా అన్నావు కదా, అంటే ఏంటమ్మా మీనింగు? అంటే ఏంటి మీనింగు? అంటే లంగాగాన్ని చేసుకున్నాను, నా జీవితం నాశనం అయిపోయింది కదరా అనే. లేదు, నువ్వు నా బాయ్ ఫ్రెండ్వి, నువ్వే తాళిబొట్టు కట్టుంటే నీ బెడ్ మీద పడి దొర్లేదాన్ని, నా జీవితం చాలా బాగుండేది, అలా జరగలేదు కదా, నా జీవితం నాశనం అయిపోయిందిరా. ఆ మీనింగా? ఏ మీనింగు? నువ్వలా కాకుండా మామూలుగా వాణ్ణి కొట్టిన తర్వాత, రేయ్ నాకు నా ముద్దు కృష్ణ ఉన్నాడు రా, నా ముద్దు కృష్ణ నన్ను సుఖ సంతోషాల్లో ముంచి లేపుతున్నాడు అని నువ్వు అనున్నావు అనుకో, నీ మీద నాకు ప్రేమ పుట్టేది. కానీ నువ్వు అట్టన్లా. ఎందుకో చెప్పమంటావా? నాలో ఎలక్ట్రిసిటీ లేదుగా, అందుకే నువ్వు ఆ మాట అనలా. అందుకే నువ్వంటే నాకు అనుమానం, నువ్వంటే నాకు డౌటు. ఆ డౌట్ క్లారిఫై అయ్యేదాకా నిన్ను టార్చర్ పెడతానే ఉంటా. Tata, bye bye, see you.